Hello నమస్తే. తెలంగాణలో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల పైన విచారణ జరుగుతోంది. స్పీకర్ దగ్గర సుప్రీంకోర్టు వరకు బీఆర్ఎస్ పార్టీ వెళ్ళి ఈ అంశంపైన న్యాయ పోరాటం చేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఓ గడువు పెట్టింది. ఆ గడువు లోపల స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కోరింది. నిర్ణయం తీసుకుంటారా లేకపోతే కొత్త సంవత్సరానికి ఇంకెక్కడైనా ఉంటారా లాంటి వ్యాఖ్యలను కూడా సుప్రీంకోర్టు చేయడం చూసాం. సో సుప్రీంకోర్టు స్పీకర్ని ఆ తరహా వ్యాఖ్యలు చేయడం ఏంటి స్పీకర్ పైన లాంటి విమర్శలు కూడా చూసాం. సో ఎట్టకేలకు సుప్రీంకోర్టు చెప్పిందనో లేకపోతే తనకు తానే గడువు పెట్టుకున్నారో తెలియదు కానీ ఒక ఐదుగురు పైన స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించారు. ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళ ఐదుగురు పార్టీ మారలేదు, వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు కాదు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్టు అంటూ స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించారు. కారణం ఏంటంటే ఆధారాలు లేవు అని. సరే, స్పీకర్ ఆధారాలు లేవు అని చెప్పినప్పటికీ అది ఏమాత్రం నమ్మేలా లేదు. ఎందుకంటే వాళ్ళంతా పార్టీ మారారు, కాంగ్రెస్లో చేరారు, ముఖ్యమంత్రి కండువా కప్పారు, వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకుని తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఫ్లెక్సీ ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు. మొత్తం అంతా అందరికీ తెలిసిందే. కాబట్టి స్పీకర్ ఆధారాలు లేవు అనే మాట స్పీకర్ని పలుచన చేసింది. స్పీకర్ స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, పార్టీ కోసం ముఖ్యమంత్రి కోసం నిర్ణయం తీసుకున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ని కలిగించింది. సో స్పీకర్ ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన చెప్పిన మాటలు చూసిన తర్వాత మరింత బేలగా అనిపించింది. ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు నేను ఒక చేతగాని వాణ్ణి అని ఆయనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీడియా ద్వారా మొత్తం దేశ రాష్ట్ర ప్రజలకి చెప్పినట్టు అనిపించింది. ఆయన ఏం చెప్తున్నారు? ఆ ఎమ్మెల్యేలంతా మేజర్లంట, వాళ్ళే చెప్తున్నారు మేము ఏ పార్టీలో ఉన్నాం, మేము టీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్నారు. దానిపైన ఇంకా డెసిషన్ ఏంటి, మేజర్లుగా వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకున్నారని చెప్తున్నారు. అంత కామెడీ మెటీరియల్ కాదు కదా అది. ముఖ్యమంత్రిని చెంప పగలగొట్టినట్టు కాదు నిజానికి స్పీకర్ నిర్ణయం. ఆ మాట అనొచ్చలేదు కానీ అటువంటి నిర్ణయమే కదా. ముఖ్యమంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళి కండవ కప్పి పార్టీలోకి పిలిచారు, నా సొంత గూటికి వచ్చినట్టుంది అని పోచారం శ్రీనివాసరెడ్డి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ కండవ కప్పారు ఆయన. పటాన్చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి కాంగ్రెస్ కండవ కప్పారు. అనేక మందిని అనేక మంది ఎమ్మెల్యేలకు నేరుగా ముఖ్యమంత్రి కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించి పార్టీలో చేరారు, ఇంకో కొంతమంది కూడా వస్తారు లాంటి వార్నింగ్లు కూడా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు అని ముఖ్యమంత్రి చెప్తున్నారు. అంటే నీ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు వాళ్ళు పార్టీలో చేరితే వాళ్ళు మా పార్టీలో చేరలేదని మీరే ప్రకటించే స్థాయిలోకి వెళ్ళిపోయారంటే మీరు ఎంత బేలగా ఉన్నారో అర్థమవుతోంది. మిమ్మల్ని నమ్మి రేపు పొద్దున ఎవరైనా పార్టీలోకి వచ్చే పరిస్థితి ఉంటుందో లేదో ఆలోచన చేసుకోండి. సో ఈ ఈ మాట మాట్లాడడం ద్వారా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని కూడా కాంట్రడిక్ట్ చేస్తున్నారు. రాహుల్ గాంధీని కాంట్రడిక్ట్ చేస్తూ వచ్చారు నిజానికి వీళ్ళని చేర్చుకున్నప్పుడే.
రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఒక రాజ్యాంగం అనే ఒక బుక్ పట్టుకొని తిరుగుతున్నారు. ఆయన కాన్స్టిట్యూషన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మొత్తం ట్యాంపర్ చేస్తోంది, ఫిరాయింపులు ఉండకూడదు, ఫిరాయింపులకు బాధిత పార్టీ కాంగ్రెస్ పార్టీ, పార్టీ ఫిరాయిస్తే ఇమీడియట్గా వాళ్ళ సభ్యత్వాలు రద్దయిపోవాలి, ఇవన్నీ రాహుల్ గాంధీ ఢిల్లీలో కూర్చొని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి ఏమో ఈ రాష్ట్రంలో వేరే పార్టీల వాళ్ళు కండవా కప్పుతున్నారు. కండవా కప్పిన అంశంపైన ప్రతిపక్ష పార్టీ పోరాటం చేసి కోర్టుల నుంచి ఒత్తిడి తీసుకొచ్చి నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి వచ్చినప్పుడు అబ్బాయి తూచి నేను కండవా కప్పలేదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అని చెప్తున్నారు. బలహీన నాయకత్వానికి ప్రతీక కదా. నిజంగా రేవంత్ రెడ్డికి రెండేళ్ల సర్కార్లో, రెండేళ్ళు ప్రభుత్వంలో తాను చేసిన పనులపైన నమ్మకం ఉంటే ఎమ్మెల్యేలని చేర్చుకున్నారు, రేపొద్దున వేరే వాళ్ళు ఎవరైనా రేవంత్ రెడ్డి నమ్మి కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటే ఆ ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి వాళ్ళని ఐదుగురిని కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన గెలిపించి ఉంటే అది నాయకుడు, బలమైన నాయకుడి లక్షణం. తాను బలమైన నాయకుడిని నిరూపించుకునే ప్రయత్నం అది. ఓడిపోయినా పర్వాలేదు, అలా వెళ్తే నైతిక రా నైతికంగా రాజకీయాలు సరిగ్గా చేస్తున్నారని భావించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా చేసి ఉంటే రాహుల్ గాంధీ దారిలో రేవంత్ రెడ్డి కూడా వెళ్తున్నాడు అని చెప్పడానికి అవకాశం ఉండేది. రాహుల్ గాంధీ దారేమో రాజ్యాంగాన్ని కాపాడడం అయితే, రేవంత్ రెడ్డి దారేమో రాజ్యాంగాన్ని దానిలో ఉన్న లొసుగుల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం. నిజానికి దేశంలో రా రేవంత్ రెడ్డి ఒక్కడైనా చాలామంది పార్టీ మారారు కదా అంటే చాలామంది పార్టీలో చేర్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంది, వేరే పార్టీల ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ చేర్చుకుంది, తెలుగుదేశం పార్టీ చేర్చుకుంది, భారతీయ జనతా పార్టీ చేర్చుకుంది. తెలుగుదేశం పార్టీ చేర్చుకుని ఒక రాంగ్ ఎజెండా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మంత్రి పదవులు కూడా ఇచ్చేసింది చేర్చుకున్న వాళ్ళకు. ఇరవై మూడు మందిని చేర్చుకుని నలుగురు మంత్రి పదవులు కూడా ఇచ్చినట్టుంది. ఇక భారతీయ జనతా పార్టీ చేర్చుకున్నా కాస్త భారతీయ జనతా పార్టీని బెటర్ అని చెప్పాలి దీంట్లో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వేరే పార్టీల వాళ్ళని తమ పార్టీలో చేర్చుకున్న తర్వాత వాళ్ళతో రాజీనామాలు చేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళింది. కర్ణాటకలో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, ఆ ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసింది. వాళ్ళతోటి రాజీనామా చేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి కొంతమంది గెలిచారు, గెలవలేదు, బట్ ఎన్నికలకైతే వెళ్ళింది. కానీ ఇక్కడ మీరేం చేస్తున్నారు? రాహుల్ గాంధీ చెప్పిన దానికి విరుద్ధంగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళపైన అనర్హత వేటు పడకపోతే వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అనర్హత వేటు పడే పరిస్థితి వస్తే లేదు లేదు వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ముఖ్యమంత్రి మొత్తం సమాజానికి, మొత్తం మీడియాకి, రాహుల్ గాంధీకి, కోర్టులకి, స్పీకర్కి ఏమన్నా చెప్పండి మీరు. కానీ ఈ పది మంది ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేలు మీ పార్టీలోకి వచ్చిన దగ్గర కాంగ్రెస్ పార్టీ నుంచి గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన పది మంది ఉంటారు కదా, వాళ్ళతో ఒక ప్రకటన ఇప్పించండి. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత రేవంత్ రెడ్డి పీసీసీ అయిన టైంలో నిజానికి జీవన్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా అవుతారని వార్తలు వచ్చాయి. ఆల్మోస్ట్ ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ప్రకటన వచ్చేస్తుంది, రేపు ఎల్లుండి ప్రకటన వస్తుంది, ఇలాంటి ఇది కూడా చూసాం అప్పుడు.
జీవన్ రెడ్డి జగిత్యాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అక్కడ సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. జీవన్ రెడ్డితో ఒక్క స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఇప్పించగలదా? సంజయ్ కుమార్ మా పార్టీ వాడు కాదు, బీఆర్ఎస్లోనే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అనవసరంగా దుష్ప్రచారం చేస్తోంది, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడని అని జీవన్ రెడ్డితో ఒక్క స్టేట్మెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పించగలరా? మీ జిల్లాకు సంబంధించిన సరితా తిరుపతయ్య గద్వాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓడి పోటీ చేశారు. ఆమె కృష్ణమోహన్ రెడ్డి అక్కడ గెలిచారు. కృష్ణమోహన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన చేరికని సరితా తిరుపతయ్య వ్యతిరేకిస్తూ వచ్చారు. సరితతో మీరు ఒక్క స్టేట్మెంట్ ఇప్పించగలరా? కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఆయన బీఆర్ఎస్లోనే ఉన్నారు, ఆయనకి మాకు సంబంధం లేదు, మాది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి కృష్ణమోహన్ రెడ్డికి ఏం సంబంధం, ఆయన చేరలేదనే స్టేట్మెంట్ ఒక్క స్టేట్మెంట్ సరితతో ఇప్పించగలరా? కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారని బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రచారం సరైనది కాదు అనే మాట సరిత తిరుపతయ్యతో చెప్పించగలరా రేవంత్ రెడ్డి? పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మహిపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి కండువా కప్పారు. మహిపాల్ రెడ్డి పైన గడిచిన ఎన్నికలు అక్కడ పోటీ చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్తో ఒక్క స్టేట్మెంట్ ముఖ్యమంత్రి ఇప్పించగలరా? ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరారని బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోంది, బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోం, ఆయన ఎప్పుడు చేరారు కాంగ్రెస్ పార్టీలో మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనే లేదు అని ఒక్క మాట కాటా శ్రీనివాస్ గౌడ్తో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పించగలరా? భద్రాచలం నుంచి పోటీ చేసిన పోడియం వీరయ్య ఆయనతో ఒక్క స్టేట్మెంట్ బాబురావు తెల్లంబాబు వెంకట్రావు అక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంకట్రావు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడని బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందనే ఒక్క మాట ఒక్క స్టేట్మెంట్ పోడియం వీరయ్యతో కాంగ్రెస్ పార్టీ ఇప్పించగలదా? కాంగ్రెస్ పార్టీ అటువంటి ఒక స్టేట్మెంట్ని ఇప్పించే ప్రయత్నం చేయగలదా? ఇంకా పది మంది మిగతా చోట్ల నేను నాలుగైదు ఎగ్జాంపుల్స్ చెప్పా. ఈ పది చోట్ల పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో, కాంగ్రెస్ పార్టీ బాధ్యులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళందరితో ఈ పది మంది మా పార్టీలో చేరారని దుష్ప్రచారం చేస్తున్నారు, ఈ పది చోట్ల మా పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళు వీళ్ళు వీళ్ళే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు, రేపు అవకాశం వస్తే మళ్ళీ వీళ్ళే పోటీ చేస్తారు అని ఒక స్టేట్మెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పించగలరా? ఇప్పించలేరు కదా, అనైతికం కదా. మీడియా ముందు చెప్పాలి కాబట్టి నోటికి ఏదో వస్తే చెప్పు చెప్పుకుంటూ పోతే పలచన అయిపోతారు కదా. ఇంత పనికి మాలిన రాజకీయం చేస్తున్నారని తెలంగాణ సమాజం అనుకుంటుంది కదా. తెలంగాణ సమాజం ఇంకోటి అనుకుంటుంది, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ వేరేమో, రాహుల్ గాంధీ ఢిల్లీలో చెప్తుంది ఒకటి, తెలంగాణలో రేవంత్ చేస్తుంది ఒకటి, రావ రేవంత్ ఒక దారి అయితే రాహుల్ ఇంకో దారా, లేకపోతే రాహుల్ దారిలో రేవంత్ వెళ్ళాలనుకోవట్లేదా, రేవంత్ రెడ్డిని తన దారిలోకి తెచ్చుకునే నాయకత్వ పటిమ రాహుల్ గాంధీకి లేదా? ఇటువంటి సవా లక్ష ప్రశ్నలు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పది మంది ఎమ్మెల్యేల పార్టీ మార్పు అంశంపైన అటు స్పీకర్ తీసుకున్న నిర్ణయం కానీ, ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కానీ ప్రభుత్వంలో నాయకత్వంలో చేతగానితనాన్ని, బేలతనాన్ని సూచిస్తున్నాయి.